Kanwar యాత్ర జరుగుతున్న సంగతి మనకు తెలిసిందే. దీని గురించిన పూర్తి వివరాలు బీ స్పిరిచువల్ టాక్స్లో ఒక వీడియో ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు దానికి సంబంధించిన తాజా అప్డేట్, కీలక అప్డేట్ ఏంటి అంటే, నూట ఇరవై ఏడు మంది నకిలీ సాధువులు అరెస్ట్ అయ్యారు ఈ యాత్రలో. ఎలా అంటే, కాషాయం ధరించి సాధు సంతులుగా బుకాయిస్తున్న వాళ్ళు మన మధ్య చాలామంది ఉంటారు. మనం ఏమంటంటే కాషాయం కనబడంగానే ఓ అని చెప్పేసి బోలోమని మనం వాళ్ళకి మొక్కడము, మన దగ్గర ఉన్న అర్పించేసేయడము. ఇప్పుడు జైల్లో ఉన్నటువంటి ఆడెవడో ఉన్నాడు కదా, లేడీ అఘోరి అనే పేరుతో పాపులర్ అయినటువంటి శ్రీనివాస్, అతగాడి బ్యాంకు ఖాతాలో కోట్ల రూపాయలు ఉన్నాయి. అతగాడు ఒక పూజ చేసి వెళితే పది లక్షలు అంట ఇచ్చారు ఒక ఆవిడ, ఒక మహానుభావురాలు. ఇటువంటి దేశంలో మంచితనమా లేకపోతే మూర్ఖత్వమా, కోర్కెలు నెరవేర్చుకోవడానికి డబ్బుంటే డబ్బు, లేకపోతే ఏది చేయాలన్నా సిద్ధమైపోయేటటువంటి ఒక దరిద్రమైన భావజాలమా తెలియట్లేదు. కానీ అప్రమత్తం అవ్వాలి. ఇప్పటికైనా మనల్ని మనం అవేర్ చేసుకోవాలి ఈ విషయంలో. హిందువులు అంటే ఒక శాస్త్రవేత్తల మాదిరి ఆలోచించాలి. ఇలా ఎవడు పడితే వాడిని నమ్మితే మనల్ని మనం పతనం చేసుకున్నట్లే. చూడండి, ఇప్పుడు నూట ఇరవై ఏడు మందిని ఇటువంటి దొంగల్ని ఇప్పటిదాకా ఉత్తరాఖండ్ పోలీసులు అరెస్ట్ చేశారు ఈ కన్వర్ యాత్రలో భాగంగా. ఇంకా కొనసాగుతుందంట దీనికి సంబంధించిన ఆపరేషన్. ఎక్కువ మంది ఎవరున్నారో తెలుసా ఈ దొంగల్లో? బంగ్లాదేశ్ పౌరులు ఉన్నారంట. ఆపరేషన్ కాలనేమి అనే పేరుతో పోలీసులు చర్యలు చేపట్టారు. ఈ యాత్ర సందర్భంగా మోసగాళ్లను, సాధు సంతుల పేర్లతో బురిడి కొడుతున్న వారిపై ప్రత్యేక దృష్టి నిలిపారు. ఇందులో భాగంగానే డెహ్రాడూన్, హరిద్వార్, ఉధమ్ సింగ్ నగర్ ప్రాంతాల్లో నకిలీ సాధు సంతులను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. గత రెండు రోజుల్లోగా కేవలం డెహ్రాడూన్లోనే అరవై ఒకటి మంది నకిలీ సాధు సంతులను పోలీసులు అరెస్ట్ చేశారు. వీరిలో పదిహేడు మందిని హృషికేశ్ ప్రాంతం నుంచి అదుపులోకి తీసుకున్నారు. మరీ ముఖ్యంగా సహస్పూర్ ప్రాంతంలో మారు వేషంలో సాధువులుగా నటిస్తున్నటువంటి బంగ్లాదేశ్ పౌరులు ఉన్నారే, వీళ్లను కూడా అరెస్ట్ చేశారు. ఇంకా జిల్లా మొత్తంగా ఇరవై మూడు మందిని అరెస్ట్ చేశారు. ఒక్క గడిచిన శుక్రవారం నాడు ముప్పై ఎనిమిది మంది నకిలీ సాధువులను అరెస్ట్ చేశారు. కనుక మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, కాషాయం కనబడంగానే మనం మొక్కేయాల్సిన అవసరం లేదు. ముందుగా ఒక లుక్ వేయాలి, ఆ తర్వాత అనుమానించాలి. అనుమానాలన్నీ నివృత్తి అయ్యాకనే వారిని అనుసరించటము, వారి అనుగ్రహం కోరుకోవడమో చేయాలి. అంతే తప్ప కేవలం బాహ్యమైనటువంటి ఆ లుక్స్ని డిఫరెంట్గా కనిపిస్తే చాలు, ఆ టోపీ అమ్మలాగా ఏదో విచిత్రంగా ఉండాలి. విచిత్రంగా ఉంటే అది స్పెషల్ స్పెషల్ క్యారెక్టర్స్ అన్నీ కూడా మనకి దైవాంశ సంభూతులు అయిపోతాయి. కనుక దయచేసి అర్థం చేసుకోవాలి, హిందువులు అవేర్ అవ్వకపోతే ఈ విషయాల్లో మనల్ని బురుడి కొట్టించేటటువంటి దొంగ బాబాలు బోలెడు మంది పుట్టుకొస్తూనే ఉంటారు. దయచేసి అప్రమత్తంగా ఉండండి.